హలో అండి అందరికీ, welcome back to Haritha vlogs. ఇక్కడ నేను వచ్చేసేసి ఇవాళ మా ఇంటి ముందు ఎంత స్థలం ఉంది, ఆ స్థలంలో మేమేం మొక్కలు పెట్టుకున్నామో అవన్నీ చూపించేస్తాను, ఒక్కసారి చూసేసేయండి. ఇప్పుడే కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే do subscribe please. ఇక వచ్చేసేసి మా ఇంటి ముందు ఉన్నదంతా ఇదేనండి స్థలము. చూసారు కదా, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు అయితే రైట్ అండ్ లెఫ్ట్, మధ్యలో మెయిన్ డోర్ వచ్చేసిందండి. ఇక ఇటు వచ్చేసేసి రైట్ సైడు ఫస్ట్ వచ్చేసేసి ఇక్కడ మేమైతే మా చెట్టుకి సంవత్సరానికి ఒకసారి కట్టెలు కొట్టిస్తామండి, కొమ్మలు కొట్టిస్తాము. అవైతే కట్టెలుగా వస్తాయి. వాటిని అయితే ఇంక మేము అక్కడ పెట్టేసేసి ఎండబెట్టేసుకొని ఏమైనా పిండి వంటలు వండుకున్నప్పుడు అట్లా వాడుకుంటామండి. ఇంకా అదైతే రోల్ అండి, దానికి రుబ్బు రోల్ కూడా లేదులేండి. ఇంకా అట్లా అయితే రోల్ అక్కడ పెట్టేసాము. నెక్స్ట్ వచ్చేసి జామ చెట్టు అండి, దాని పక్కన వచ్చేసి. ఇంకా ఇదైతే కరేపాకు చెట్టు అండి, పెద్ద చెట్టేనండి కరేపాకు చెట్టు కూడా. ఇక కింద ఇది మొత్తం వచ్చేసేసి ఇక్కడ కనకాంబరం మొక్కలు అయితే వేసామండి. ఇంకా మొన్న ఈ మధ్య రీసెంట్గా ఎండుమిరపకాయలు ఏరి కారం కొట్టించినప్పుడు వాటి ఇత్తనాలు అనేసేసి ఆ మట్టిలో వేసేస్తే బాగా అక్కడక్కడ మిరపకాయ మొక్కలు అయితే బాగా వచ్చినాయండి. ఇక వాటిని అయితే తీసుకొని అక్కడక్కడైతే నాటేసామండి మేము. ఇక నెక్స్ట్ వచ్చేసేసి చూడండి, ఇవన్నీ అయితే కనకాంబరం మొక్కలు, చామంతి మొక్కలు, ఇంకా బంతి మొక్కలు మధ్య మధ్యలో పెట్టేసేసాము. ఒకసారి ఇక్కడ చూడండి, ఇక్కడ కనకాంబరం మొక్కలు అనేసేసి కంకులు ఉంటాయి కదండి, అవైతే అలా ఎండిపోయి కింద పడిపోతే అవన్నీ అయితే చిన్న చిన్న మొక్కలు అయితే వచ్చేస్తాయండి. ఇంకా ఆటోమేటిక్గా అక్కడే ఆ చుట్టుపక్కల మొత్తం అలా వచ్చేసేసినప్పుడు వాటిని తీసేసేసి మనం పక్క పక్కన ప్లేస్ ఉన్న చోటల్లా నాటుకున్నామంటే మంచిగా అయితే గ్రోత్ వస్తుందండి కనకాంబరం మొక్కలు. ఇంకా మనం ప్రత్యేకంగా నాటాల్సిన అవసరం లేదు, ఆ కంకులు అనేసేసి అలా పడిపోయి ఇంకా అవే వస్తాయండి మొక్కలు అయితే మటుకి. వాన పడ్డప్పుడు అయితే చాలా ఫ్రెష్గా కనిపిస్తాయి మొక్కలన్నీ మొత్తం. ఇంకా ఇవైతే చామంతి మొక్కలండి. చామంతి మొక్కలు కూడా అంట్లు పుడతాయండి వాటికే. అవి అనేసేసి ఇంకా ఏళ్ళు ఉంటాయి కదా, వాటిని కొంచెం జాగ్రత్తగా పట్టుకొని పీకేసేసి పక్కన కూడా నాటుకోవచ్చండి, అవి కూడా బతుకుతాయి. వానలు పడ్డప్పుడు పెట్టుకుంటే ఇవన్నీ కూడా చాలా మంచిగా బతుకుతాయండి. ఇంక ఇక్కడ టమాటా టమాటాలు మనం ఏమైనా తినేసి ఇటు ఇసిరేసినా కూడా వాటంటే అవే మొలుస్తాయండి. టమాటా మొక్కలు అవన్నీ కూడా మొలిసినాయి. ఇంక ఇదిగో చూడండి, మిర్చి మొక్కలు, పెద్ద కనకాంబరం అండ్ నాటు కనకాంబరం అని రెండు రకాలుగా ఉంటాయండి. అవి కూడా కనకాంబరాల్లో కూడా రకాలు ఉంటాయండి. ఇక అవన్నీ కూడా ఉన్నాయి అక్కడ. ఇంక చూడండి, ఇదే టమాటా మొక్క అండి. ఇంక వాటిని కూడా జాగ్రత్తగా మేము అట్లాగే పెంచుతున్నామండి. కొంచెం పెద్ద అయిన తర్వాత వాటికి కర్ర పెట్టేసామంటే మంచిగా వస్తాయి. ఇంక ఇక్కడైతే చెట్టు కింద పడిందండి ఇది దానిమ్మ విత్తనాలు తినేస్తే దానిమ్మ విత్తనాలు కూడా చెట్టు కింద వచ్చేసేసింది చెట్టు. చూడాలా ఇది ఎట్లా వస్తుందో. ఇంక ఇదైతే మా ఇంటి ముందు ఉన్న ఫస్ట్ పెద్ద చెట్టు అండి. చూడండి ఇదంతా మొత్తం అయితే ఇదిగో ఇదేనండి మేము చెప్పిన చెట్టు. కొమ్మలు కొట్టిస్తూ ఉంటామండి వీటిని, అట్లా వస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఎండాకాలం చాలా బాగుంటుందండి చెట్టు కింద కూర్చోడానికి చల్లగా. ఇక ఇదంతా అయితే పుదీనా అండి. మీకు రీసెంట్గా నేను షార్ట్స్లో కూడా పెడుతున్నాను. ఇదంతా అయితే పుదీనా. మధ్య మధ్యలో వచ్చేసేసి మేము ఇక్కడ చూడండి ఇదైతే వామాకు వేసాము.
వామాకు కూడా బాగుండిద్దండి, బాగా వచ్చిద్ది గ్రోత్. ఇంకా పూల మొక్కలు చిన్న చిన్నవి అలా వేసుకున్నామండి. ఇక నెక్స్ట్ ఇక్కడ వచ్చేసేసి మేము ఈవినింగ్ కొంచెం టైం పాస్ కోసం సరదాగా అయితే ఇక్కడ కూర్చుంటామండి ఈ సీట్లో. ఇదైతే ఇంకా నేరేడు కొమ్మండి, నేరేడు మొక్క. అయితే ఇదేమీ పెద్ద పెంచట్లేదులేండి. మేము అక్కడ కూర్చున్నప్పుడు దాన్ని ఇట్లా నలిపామంటే దాని స్మెల్తోనే మనం నేరేడు పండు తిన్నంత ఫీల్ ఉంటుందండి. ఇక అందుకని దాన్ని పెంచట్లేదు, అట్లాగే ఉంచేసేసి కూర్చున్నప్పుడు అట్లా నలుపుతూ ఉంటామండి తీసుకొని, మంచిగా ఉంటుంది. ఇక్కడైతే ఇంకా నేను రీసెంట్గా ఒక షార్ట్లో పెట్టానండి, గులాబీ కొమ్మ తీసుకొచ్చి నాటాను. పాల రోజా కలర్ వచ్చేసేసి ఫ్లవర్ అండి. ఇదైతే బతుకుతుందో లేదో అనుకున్నాను. రీసెంట్గా పడుతున్న వాన్లకైతే మంచిగా బతికిందండి, ఇగురు కూడా వచ్చింది.
ఇంక
ఇక్కడైతే మెయిన్ డోర్కి లెఫ్ట్ సైడ్ అండి, ఇక్కడ వచ్చేసి ఇది
white colour lily flower plant అండి.
ఇక ఇదంతా అయితే మల్లె చెట్లు అండి. అవి కొంచెం అక్కడ జామ చెట్టు ఉంటానా కాస్త పువ్వులు తక్కువగా పూస్తున్నాయి, సరిగ్గా పూయట్లేదు. ఇక్కడైతే ఇంకా ఇది రణపాలాకండి, తెలుసా ఎవరికన్నా ఐడియా ఉందా? ఈ రణపాలాకు మనకి యూరిన్ ఇన్ఫెక్షన్లు అలాంటివి ఏమైనా ఉన్నా కూడా మంచిగా ఒక రెండు మూడు పడగడుపుని తినేసామంటే మంచిగా పనిచేస్తుందంటండి, కిడ్నీలను కూడా శుభ్రం చేస్తుందంట. ఇంక ఇది వచ్చేసేసి ఇక్కడ వంకాయ చెట్లు అవి పెట్టామండి. ఇక్కడైతే విరజాజ అంటూ నాటామండి, బతికింది ఇది కూడా. ఇదంతా కూడా పొనిగంట కూర అండి, పొనిగంట ఆకు. ఇది పప్పులో పెట్టుకున్న ఫ్రై చేసుకున్న చాలా బాగుంటుంది. ఇది చాలా మంచిదండి, అన్ని ఆకుల్లో కల్లా ఇది చాలా మంచిదంట. ఇంకా ఇక్కడ ఇందులోనే మళ్ళంటూ ఇంకోటి ఉందండి అల్లుకునేది. ఇంక ఇదంతా అయితే అదండి. ఇక్కడ వచ్చేసేసి ఇది గులాబీ మొక్క మీకు చాలాసార్లు చూపించానండి. గులాబీ మొక్క అయితే మంచి గ్రోత్ వచ్చిందండి. పువ్వులు కూడా ప రీసెంట్గా పడ్డ వానలకి అసలు పింక్ కలర్, అసలు ఫ్లవర్ వచ్చేసి చాలా మంచి కలర్ వచ్చిందండి. ఫ్లవర్ పడ్డప్పుడు మనం కోసినప్పుడు అక్కడ ఎండిపోయినట్టు అలాగే ఉండిపోయింది కదా, దానిని మళ్ళీ మనం కొంచెం కట్ చేసామంటే అక్కడ మళ్ళీ చిగురు అనేది వచ్చి ఇగురు అనేది వచ్చేసేసి అక్కడ మళ్ళీ ఫ్లవర్ పడుతుందండి. చాలా మంచిగా మనం అట్లా చేసుకోవచ్చు కొమ్మల్ని. చూడండి నేను అట్లా కట్ చేశాను, అక్కడ చూడండి మళ్ళీ ఇగురు అయితే వచ్చింది. మొగ్గ కూడా బాగా పడిందండి, బాగా వచ్చింది గ్రోత్ అయితే. ఇది నేను మొక్క నాటింది, మొక్కేనండి నాటింది, అయినా కూడా బాగా వచ్చింది. దీనికి ఎలా పోషణ చేస్తున్నాను అనేసి నేను షార్ట్ వీడియోస్లో కూడా పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. ఇక నెక్స్ట్ వచ్చేసేసి
కాగడ మళ్ళీ పెట్టామండి. ఇంక ఇక్కడ వచ్చేసేసి వంకాయ విత్తనాలు అనేసేసి వేస్తే ఇంకా అలా అయితే మొత్తం వచ్చినాయండి. ఇంకా వాటిని మొక్కలు అయితే మొత్తం అక్కడక్కడక్కడ నాటామండి, తీసేసేసి అక్కడ ఒకటి అక్కడ ఒకటి నాటాము. ఇంకా అట్లా నారు పోసుకున్న తర్వాత మొక్కలు వచ్చిన తర్వాత తీసి పక్కన వేరే చోట నాటుకోవచ్చు. ఇంక ఇక్కడైతే బెండ విత్తనాలు వేసామండి. బెండ విత్తనాలు వేస్తే బెండ మొక్కలు వచ్చినాయి, ఇట్లా వరుసగా అయితే వచ్చినాయి చూడండి. వాటి మధ్యలో వచ్చేసేసి మేము రీసెంట్గా ఒక మల్లంట అయితే పెట్టామండి, రెండు పెట్టాములేండి. అది వరకు ఒకటే ఉండేది, అది అసలు పూలే పూయలేదు ఈ సంవత్సరం, అందుకని చెప్పేసి అది తీసేసేసి ఇంకా ఇక్కడైతే రెండు అంట్లు పెట్టామండి. ఇవి కూడా బతికినాయండి, చాలా చక్కగా వచ్చినాయి.
ఇంకా ఇక్కడైతే చిక్కుడు గింజలు పెట్టామండి, అవి కూడా వచ్చినాయి. కాకపోతే అసలు మొత్తం పురుగు తినేసిందండి. అసలు వీటికి ఇంకా మందు వేద్దామంటే కూడా అంతే పోతుంది. మందు వేసేసేసి చక్కగా దాన్ని అల్లించాలా. తీగ కూడా వచ్చింది, ఆ తీగని కొంచెం మనం అట్లా దారి చేసామంటే ఇంకా అదే అల్లుకుండిద్దండి. చక్కగా చిక్కుడుకాయలు అయితే వస్తాయి. మనం అంతంత రేట్లు పెట్టి ఏడ కొంటాంలే అని చెప్పేసి అల్లిద్దామని చెప్పేసి అలా ఉంచేసామండి పురుగు పట్టినా కూడా. ఇక ఇది వచ్చేసేసి ఇంకొక కరివేపాకు చెట్టు అండి, మంచిగా ఉంది కరివేపాకు ఇక్కడ కూడా. ఇక ఇదంతా కూడా గడ్డి పుట్టకుండా ఇంకా ఉట్టిగా అలా వదిలేయటం ఎందుకులే అని మట్టిని ఇక్కడ మంచి అందమైన ఫ్లవర్స్ అయితే పెట్టామండి. ఈ ఫ్లవర్స్ నేమ్ మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసేసి ఇక్కడ తులసాకు అండి, తులసాకు చెట్టు. ఇది వచ్చేసి నల్ల తులసాకు అండి. నల్ల తులసాకు మనకి జలుబు చేసినప్పుడు ఇది బాగా పనిచేస్తుంది. వాటి యొక్క ఆకుల్ని చక్కగా వేడి నీళ్ళల్లో మరగపెట్టేసుకొని కొంచెం తేనె వేసుకొని తాగామంటే చాలా మంచిగా పనిచేస్తుందండి జలుబు చేసినప్పుడు ఈ తులసాకు, నల్ల తులసి.
ఇది వంగ చెట్టు.
ఇక ఇది వచ్చేసి గోరు చిక్కులు అండి. గోరు చిక్కులు కూడా నాటాము. ఒక రెండు మూడు వేస్తే ఇది ఒకటే వచ్చిందండి, ఇంకా ఎక్కువ రాలేదు. ఇక ఇదంతా కూడా ఇందాక చూపించాను కదా పొనిగండి. ఇది మనం ఎన్నిసార్లు పీకేసినా కూడా మళ్ళీ మళ్ళీ వస్తానే ఉంటుందండి. ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ రెండు వైపులు అయితే ఉంది. సర్లే అని పీకటం ఎందుకులే అని చెప్పేసి అలాగే ఉంచేసామండి. ఇంకా ఇదైతే అరటి చెట్లు అండి. అరటి చెట్లు వచ్చేసి ఒకదానమ్మటి ఒకటి అవే పిలకలు పుడతాయి అంటండి. ఇంకా అందుకని ఇక్కడైతే మూడు అయితే ఉన్నాయి. రీసెంట్గా ఒకటి కొట్టేసాము, కాయలు అయితే పడ్డాయి తీసేసేసి. ఇంక ఇక్కడ వచ్చేసి దానికి కొంచెం కాకర చెట్టు అయితే అల్లుకుందండి, కాకరకాయ చెట్టు అయితే అల్లుకుంది. సర్లే అని ఉంచేసాము, వస్తే అదే వస్తుందిలే కాయలు పడతాయిలే అని చెప్పేసేసి సింపుల్గా. ఇక్కడ వచ్చేసి దాని పక్కనే వంకాయ చెట్టు అండి. ఇది ఇది రీసెంట్గా పెట్టిందేం కాదు, పోయిన సంవత్సరం చెట్టేనండి. దానికే పోతొచ్చింది. ఇక కాయలు అక్కడొకటి అక్కడొకటి పడుతున్నాయిలేండి, ఇంకా అది అట్లా ఉంచేసేసాము. నెక్స్ట్ వచ్చేసేసి ఇటు వచ్చిన తర్వాత ఇక్కడైతే నేను మెంతులు వేసానండి. మెంతులు వేస్తే అలా అయితే వచ్చినాయండి మెంతులు. ఇంకా రీసెంట్గా వాన పడింది కదా, దానికి పడిపోయినాయి, తీసేయాలి. ఇంకా తీసి పప్పులో పెట్టేద్దామని చెప్పేసి ఇంకా చూస్తున్నాను. వీటిని మనం కుండీలలో వేసుకున్నా కూడా మంచిగా వస్తాయండి గ్రోత్. నైట్ మొత్తం మెంతుల్ని నీళ్ళల్లో నానబెట్టేసేసి ఇలా వేసుకున్నామంటే చక్కగా ఏదో ఒక పూట ఒక కర్రీలాగా అయితే పనికొస్తుంది. మార్కెట్లో ఆకుకూరలు కూడా రేట్లు బాగా బీభత్సంగా ఉన్నాయి. ఇంక ఇలా సింపుల్గా మనం చిన్న చిన్న చిట్కాలతో మనం వేసుకున్నామంటే మన ఇంట్లో మంచిగా తీసుకోవచ్చు ఆకుకూరలు కూడా. ఇక ఇదైతే సబ్జా చెట్టు అండి. చిన్న మొక్క అయితే మొలిసింది, అంతకుముందు పెద్ద మొక్కే ఉండేది, తీసేసాము రీసెంట్గా. ఇంకా దాని విత్తనం అక్కడ పడింది కావాలా, అదైతే పెద్ద మొక్క అయితే వచ్చిందండి. దీని స్మెల్ అయితే సూపర్ ఉంటుందండి సబ్జా విత్తనాలు, సబ్జా స్మెల్ వచ్చేసి. ఇంక ఇక్కడైతే ఇందాక చెప్పాను కదా, ఇంకా అక్కడక్కడ కనకాంబరం మొక్కలు అయితే తీసి ఇంకా పక్కన వేరే చోట ప్లేస్లో అయితే నాటుతున్నానండి. ఇక అట్లా అయితే నాటే నాటేసేసాను. ఇంక ఇదైతే మిరప మొక్కలండి. మిరప మొక్కలు కూడా బాగా ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి వాటిని కూడా తీసేసి అక్కడక్కడైతే నాటుతున్నానండి. ఇక ఫైనల్గా ఇవేనండి మా మొక్కలు. ఇక మొత్తం అయితే ఇవేనండి మా ఇంటి ముందు ఉన్న చెట్లు అయితే.
ఆల్మోస్ట్ మొత్తం చూపించేసినట్టే ఉన్నాను. ఇంకా పెద్ద జామ చెట్టు అయితే ఉంది, అది షార్ట్ వీడియోస్లో చాలాసార్లు పెట్టాను. ఇక ఇదంతా కూడా నెక్స్ట్ వేరే వాళ్ళు వచ్చి గోగులు ఇచ్చారండి అప్పుడే గోగిత్తనాలు. ఇక వాటిని అయితే మళ్ళీ మట్టిలో పెట్టేస్తున్నాను. ఇవి ఒక త్రీ ఫోర్ డేస్కి వస్తుందంట, చూడాలి ఎలా వస్తుందో. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా ఎప్పటి నుంచో మనీ ప్లాంట్ పెట్టుదామని అనుకుంటున్నాను. ఇంకా అదైతే ఇప్పుడు పెట్టేసే టైం అయితే వచ్చేసింది. ఇప్పుడైతే పెట్టాను. నాకు ఎప్పటి నుంచో దాని మీద ఒక అపోహ, అది నిజమో అపోహ మీరే చెప్పాలి. ఇది పెడతాం వల్ల మనకి డబ్బులు బాగా వస్తాయి అని, లేదంటే డబ్బులు పోతాయి అని అయితే అపోహ అండి. దాని గురించి మీకు ఏమైనా ఐడియా ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. ఏదైతే అదైంది, ఫైనల్గా అయితే మొక్క పెట్టేశాను. ఆగండి ఆగండి, ఇంతవరకు చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళిపోతారే, అలా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వచ్చు కదా. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఒక లైక్ ఇచ్చుకొని షేర్ చేయొచ్చు కదా. అంతేనండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you for watching.